హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే టమోటా ఎండు రొయ్యల కూర అండి. ఇలా పల్లెటూరి స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇలా చేశారంటే సూపర్గా ఉంటుందండి కూర అనేది. చక్కగా ఎండు రొయ్యలు టమోటాలు వేసుకొని ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా టమోటాలని ఎండు రొయ్యల్ని ఇలా తీసుకోవాలి. ఎండు రొయ్యల్ని శుభ్రంగా ఒలిచి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న రొయ్యల్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనిలోకి ఒక ఎండుమిర్చి వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్ని నానబెట్టుకున్నాక ఒక ఏడెనిమిది సార్లు బాగా కడగాలండి. కడిగి దీనిలో వేసుకోవాలి. వేసుకొని గంటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్లో మగ్గించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి టమోటాలు వేసుకోవాలి. వేసుకొని ఇలా గంటతో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని గంటతో మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయినాయి. దీనిలోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఇలా చక్కగా ఇలా పైకి తేలింది. కూర చక్కగా ఉడికిపోయింది. టమోటా ఎండ్రాయిలు కూర అండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.